2012 నాటి హృదయ విదారకమైన బేబీ ఫలక్ కేసు సంఘటనల ఆధారంగా రూపొందించబడిన వెబ్ సిరీస్ ఢిల్లీ క్రైమ్ సీజన్ 3 మన సమాజంలో చీకటి కోణాన్ని మన కళ్ళ ముందుంచే ఒక నిజమైన అద్దం. ఆడపిల్లల అక్రమ రవాణా, బాలికలపై అఘాయిత్యాల వంటి సున్నితమైన అంశాలను చాలా ధైర్యంగా, బాధ్యతగా చూపించిన ఢిల్లీ క్రైమ్ సీజన్ 3లో మొత్తం 6 ఎపిసోడ్స్ ఉన్నాయి. దాదాపు 3 గంటల నిలువు గల ఈ వెబ్ సిరీస్ నవంబర్ 13 నుండి ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతున్న ఈ వెబ్ సిరీస్ కథ విషయానికి వస్తే, ఈ కథ అస్సాం బార్డర్లోని అక్రమంగా అమ్మాయిని తరలిస్తున్న ట్రక్కును పట్టుకోవడంతో మొదలవుతుంది. అక్కడ నుండి ఈ కథ ఢిల్లీకి మారుతుంది. తీవ్రమైన గాయాలతో మరణం అంచున ఉన్న ఒక చిన్నారిని ఢిల్లీలో ఒక పెద్ద ఆసుపత్రికి ఒక అమ్మాయి తీసుకువచ్చి వదిలేసి వెళ్ళిపోతుంది. ఆ చిన్నారిపై ఉన్న గాయాలు, పాత కమలిన గుర్తులు చూసి వైద్యులు మరియు పోలీసులు దిగ్భ్రాంతి చెందుతారు. Delhi police deputy commissioner of police Vartika Chaturvedi మరియు ఆమె టీం ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. సాధారణ దొంగతనం, హత్య కేసుల కంటే ఇది చాలా సున్నితమైనదని, అంతకుమించి క్రూరమైన నేరం. ఈ చిన్నారి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ గాయాలు ఎవరి వల్ల అయ్యాయి అనేది ప్రధాన ప్రశ్నగా మారుతుంది. పోలీసులు ఆ అమ్మాయిని పట్టుకొని విచారిస్తే ఈ చిన్నారి ఒక రాకెట్ నడుపుతున్న వారి నుండి తన దగ్గరకు వచ్చిందని చెప్తుంది. ఇది కేవలం ఒక చిన్నారిపై జరిగిన దాడి కాదని, వ్యవస్థీకృతమైన ఒక పెద్ద నేర వ్యవస్థకి సంబంధించిందని వర్తికా బృందం గ్రహిస్తుంది. ఈ విచారణ వారిని దేశంలోనే అతిపెద్ద హ్యూమన్ ట్రాఫికింగ్ నెట్వర్క్కి తీసుకెళ్తుంది. ఆడపిల్లలను, చిన్నపిల్లలను వివిధ రాష్ట్రాల నుంచి అపహరించి దేశ సరిహద్దులు దాటించి వారిని అమ్మడం, లేక బాల్య వివాహాలు చేయించడం, లేదా దారుణమైన పనులకి బలవంతం చేయడం వంటివి ఈ నెట్వర్క్ చేస్తుంది. ఈ మనుషుల అక్రమ రవాణా సామ్రాజ్యానికి నాయకురాలుగా ఉన్న మహిళ పేరే పెద్దక్క అలియాస్ హుమా ఖురేషి. పెద్దక్క చాలా తెలివైనది, కూలుగా ఉంటుంది. కానీ ఆమె నేర ప్రపంచంలో అందరికంటే క్రూరమైంది. ఆమె నేరాలు చాలా పకడ్బందీగా, చట్టానికి చిక్కకుండా ప్లాన్ చేస్తుంది. వర్తికా చతుర్వేది, పెద్దక్క మధ్య ఒక బలమైన సైకలాజికల్ పోరాటం జరుగుతుంది. ఒకరు చట్టాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తే మరొకరు చట్టంలోని లొసుగులు వాడుకుంటూ నేరాలు కొనసాగిస్తుంటారు. ఈ కేసులో బాధితురాలైన చిన్నారికి ఈ పెద్దక్క నెట్వర్క్కి మధ్య బలమైన లింకు ఉంటుంది. కేసు దర్యాప్తు ఢిల్లీ నుండి అస్సాం, రాజస్థాన్, హర్యానా వంటి అనేక రాష్ట్రాలకు విస్తరిస్తుంది. ప్రతి ఎపిసోడ్లోని కొత్త చిక్కుముడి విప్పుతూ పోలీసులు నెట్వర్క్ యొక్క వివిధ పొరలను ఛేదిస్తారు. ఈ ప్రక్రియలో వర్తికా చతుర్వేది మరియు ఆమె టీం భూపేంద్ర సింగ్, నీతి సింగ్ వంటి వారు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన ఒత్తిడికి లోనవుతారు. క్లైమాక్స్లో పోలీసులు పెద్దక్కని మరియు ఆమె నెట్వర్క్ను పట్టుకోవడానికి ఒక డేరింగ్ ఆపరేషన్ చేస్తారు. ఈ ఆపరేషన్లో పెద్దక్క చేతిలో బందీగా ఉన్న 30 మంది అమ్మాయిల్ని రక్షించారా? చివరకు ఆసుపత్రిలో ఉన్న చిన్నారి ఏమైంది? అంతటి బలమైన నేరస్తురాల్ని పోలీసులు చట్టం ముందు నిలబెట్టగలుగుతారా అనేది సిరీస్ చూసి తెలుసుకోవాల్సిన అంశం.
నటీనటుల పర్ఫార్మెన్స్. ఢిల్లీ క్రైమ్ అంటేనే వర్తికా చతుర్వేది. మేడం సార్ పాత్రలో ఆమె నటన ఎప్పటిలాగా అద్భుతం. ఆమె అహంకారం చూపించదు, కేవలం సానుభూతి, నిజాయితీ కూడిన పోలీస్ అధికారిగా కనిపిస్తుంది. ఆమె కళ్ళలో ఉండే అలసట, బాధ కేసుతో ఆమె ఎంత ప్రభావితమైందో చూపిస్తుంది. ఈ సీజన్కి ఆమె ప్రధాన లంగరు. హుమా ఖురేషి పెద్దక్క ఈ సీజన్కి కొత్త ఆకర్షణ. విలన్ పాత్రలో ఆమె భయంకరంగా ఉంది. కల్మషం లేని ప్రశాంతతతో కూడిన ఆమె నటన ఈ పాత్రలోని క్రూరత్వాన్ని ఇంకాస్త పెంచింది. వర్తికా చతుర్వేదికి పెద్దక్కకి మధ్య జరిగే సైకలాజికల్ ఫేస్ ఆఫ్ అదిరిపోయింది. రాశికా దుగల్ అలియాస్ నీతి సింగ్, రాజేష్ తైలంగ్ అలియాస్ భూపేంద్ర సింగ్, మిగతా క్యాష్ కూడా తమ తమ పాత్రలకి పూర్తి న్యాయం చేశారు. పోలీస్ స్టేషన్లో నమ్మకమైన టీమ్గా వాళ్ళు బాగా కుదిరారు. స్క్రిప్ట్ మరియు టెక్నికల్ అంశాలు. నిజాయితీతో కూడిన కథనం. ఈ సిరీస్లో క్రైమ్ను గ్లామరైజ్ చేయలేదు. జరిగిన వాస్తవాలను, పోలీసుల విచారణ విధానాన్ని, ఆ కేసు వల్ల వాళ్ళు అనుభవించిన మానసిక ఒత్తిడిని చాలా నిజాయితీగా చూపించారు. ఎవరు చేశారో కాదు, ఎందుకు చేశారు. మిగతా క్రైమ్ షోలలాగా ఎవరు చేశారు అనే సస్పెన్స్ కంటే ఎందుకు ఇలాంటి నేరాలు జరుగుతున్నాయి అనే దానిపై దృష్టి పెట్టారు. డబ్బు, సామాజిక అన్యాయం, అసమానతలు వీటిని నేరానికి మూల కారణంగా చూపించడం చాలా ఆలోచింపజేస్తుంది. దర్శకత్వం. తను చోప్రా దర్శకత్వం నటనపై, పాత్రల భావోద్వేగాలపై ఎక్కువ దృష్టి పెట్టి కథనాన్ని ఆసక్తికరంగా నడిపారు. లొకేషన్స్. ఈసారి కథ ఢిల్లీ దాటి అస్సాం, రాజస్థాన్, హర్యానా వంటి చాలా ప్రాంతాలకు విస్తరించింది. ఇది కథనానికి ఒక వైశాల్యాన్ని తీసుకొచ్చింది. చివరగా ఈ సీజన్ కేవలం క్రైమ్ గురించి మాత్రమే కాకుండా ఈ నేరాలు వెనుకున్న సామాజిక మరియు ఆర్థిక అసమానతల గురించి కూడా చర్చిస్తుంది. పేదరికం, నిరక్షరాస్యత మరియు సామాజిక అన్యాయం ఎలా చిన్నపిల్లలను, బలహీన వర్గ ప్రజలను నేర ప్రపంచంలో చిక్కుకునేలా చేస్తాయో ఈ కథ లోతుగా చూపిస్తుంది. అయినప్పటికీ ఈ విధమైన నేరాలను సమాజం నుండి పూర్తిగా నిర్మూలించలేమనే చేదు వాస్తవాన్ని కూడా ఈ సిరీస్ స్పృశిస్తుంది. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.